అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, సొంత ఇల్లు కొనుగోలు చేయాలని ఎదురుచూసే వారికి స్టాండర్డ్ కన్స్ట్రక్షన్తో, సూపర్ మోడల్తో ఎంతో సుందరంగా సొంతగా కన్స్ట్రక్షన్ చేయించుకున్న ఒక సూపర్ ఇండిపెండెంట్ ఇల్లు అమ్మకానికి వచ్చింది. సూపర్ ఎలివేషన్తో, మోడర్న్ డిజైన్తో, బ్రాండెడ్ మెటీరియల్స్తో కన్స్ట్రక్షన్ చేయబడిన అద్భుతమైన ఇండిపెండెంట్ ఇల్లు కొనుగోలుదారులకు అదృష్టంగా అమ్మకానికి వచ్చింది. ఇది ఒక G+1 independent house. Ground ఫ్లోర్లో పోర్షన్ టైపుగాను, ఫస్ట్ ఫ్లోర్లో బిహెచ్కే ఇండిపెండెంట్ టైపుగాను కన్స్ట్రక్షన్ చేయబడిన ఇండిపెండెంట్ ఇల్లు. ఈ ఇంటిని కొనుగోలు చేసే అదృష్టవంతులకు కలిసి వచ్చే అంశం ఒకటి ఉంది. అదేమిటంటే, ఈ ఇల్లు రిజిస్ట్రేషన్గా 72 గజాలు ఉంటే అదనంగా 13 గజాలు కలుస్తుంది. అనగా 85 గజాలు సైటు ఉంది. ఈ ఇల్లు పక్కా ప్లాన్ కలిగి ఉంది. అందువల్ల లోను అవకాశం గ్యారంటీగా వస్తుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ కలిగిన ఇండిపెండెంట్ ఇల్లు. ఈ ఇంటి కొలతలు వచ్చేసి రోడ్డు సైడు వెడల్పు 18 అడుగులు, లోతు 36 అడుగులు. ఈ ఇంటిలో ప్రతి రూములో కూడా ఫుల్ కబోర్డ్ వర్క్ చేసి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. అలాగే మోడర్న్ డిజైన్తో ఫుల్ సీలింగ్ వర్క్ LED సిస్టంతో ఉండడాన్ని మీరు చూడండి. ఇంత సౌందర్యంగా కన్స్ట్రక్షన్ చేయబడిన ఈ హౌస్ని కొనుగోలు చేసిన వారు నిజంగా అదృష్టవంతులే. ఉన్న పళంగా ఈ ఇంటిని రెంటలకిస్తే దాదాపు 20,000 వరకు అద్దెలు వస్తాయి. ఇలాంటి ప్రాపర్టీలను మీకు అనుదినము అందించడానికి వీలుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. ఇలాంటి అద్భుతమైన అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రాపర్టీని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ప్రాపర్టీని స్వయంగా చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఇంత మంచి అద్భుతమైన G+1 independent ఇల్లు కేవలం 65 లక్షలు మాత్రమే. ఈ ప్రాపర్టీ విజయవాడ సింగ్నగర్ సుందరయ్య నగర్ విశాలాంధ్ర కాలనీలో ఉంది. అతి తక్కువలో ఇండిపెండెంట్ ఇల్లు కావాలనుకునేవారు త్వరపడి వచ్చి అన్ని విధాలా చూసుకొని కొనుగోలు చేయండి.